స్త్రీలకి పీరియడ్స్ టైంలో 60% మందికి అసౌకర్యం ఎక్కువగా ఉంటున్నది. పెయిన్ కిల్లర్స్ వాడాల్సిన స్థితి ఆ సమయంలో వస్తున్నది వరల్డ్ వైడ్ తీసుకుంటే. ఆ పీరియడ్స్ టైంలో కాస్త మజిల్ క్రాంప్స్ కానీ, పొత్తు కడుపు దగ్గర పిండినట్లు ఉండటం కానీ, కాస్త మూడ్ స్వింగ్స్ కానీ, పొట్టలో ప్రేగుల్లో అసౌకర్యం ఆ భాగాల్లో ఎక్కువ ఉండటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి అసౌకర్యాలు తగ్గించుకోవటానికి న్యాచురల్ రెమెడీస్ ఏమన్నా ఉంటాయంటే హెర్బల్ TEA అనేది సైంటిఫిక్గా రుజువైన విధముగా ఉంది. మనకు ప్రకృతిలో లభించే అనేక రకాల హెర్బ్స్ని అలా డ్రై ఫామ్లో ఎండబెట్టి అందిస్తే అంత తీసుకుని పొయ్యి మీద నీళ్ళు ఒక చిన్న గ్లాసుడు పెట్టి మరిగించాలి. ఎంతవరకు అంటే ఒక గ్లాసు నీళ్లు అర గ్లాస్ అయ్యే వరకు మరుగుతాయి. అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, ఫైటోకెమికల్స్ ఇవన్నీ కూడా చక్కగా ఆ టీలోకి వచ్చేస్తాయి. వడకట్టి ఆకులు ఆ హెర్బ్స్ అన్ని తీసేసేసి ఆ టీకి మనం తేనె కలుపుకు త్రాగితే చాలా ఇన్స్టెంట్ రిలీఫ్ వస్తుందన్నమాట. అందుకని స్త్రీల కొరకు సైంటిఫిక్గా అలాంటి టీలు ఇప్పుడు మార్కెట్లోకి వస్తున్నాయి. ఒరిజినల్ క్వాలిటీ వాడినప్పుడు ఫలితాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అలాంటి టీని మీరు ఈ సందర్భంలో రోజుకు 2 సార్లు కానీ 3 సార్లు కానీ పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు కాస్త టీలాగా కాసుకుని కాస్త తేనె 1, 2 స్పూన్లు వేసుకుని కనుక త్రాగగలిగితే ఆ డిస్కంఫర్ట్ బాగా తగ్గుతుంది. పెయిన్ ట్యాబ్లెట్లు కానీ ఇతర మెడిసిన్స్ కానీ ఆ టైంలో ఏం వాడకుండా మంచి రిలీఫ్కి ఇది పనికొస్తుంది. ఉపయోగించండి స్త్రీలందరూ కూడా.